In this given situation ఎంతవరకు మనం డిస్క్రిప్టివ్లోకి వెళ్తే నష్టపోయేదే ఉంటుంది కానీ నెట్ నోటిఫికేషన్లో ఫెచ్ అయ్యేది ఏమన్నా ఉంటుందా అండి?
మనం ఆ విధంగా చూసుకుంటూ మనం డిస్క్రిప్షన్ అనేటువంటి డిస్క్రిప్టివ్ టెస్ట్ అని చాలా ఆలోచించి అది పెట్టినటువంటి మెథడ్ అండి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిని బట్టి దాన్ని మనం మార్చేసుకుందాము అనుకుంటే కనుక మనం అక్కడ వ్యవస్థలో ఉన్నటువంటి మూలంలో ఉన్నటువంటి సమస్యని తీయాలి తప్ప ఇక్కడ మనం ఫస్ట్ ఎయిడ్ చేసినట్టు దీన్ని మార్చడం అనేటువంటిది కొంతవరకు ఆలోచించాలండి. మీరు అన్నట్టు కొంత combination of objective plus descriptive in mains can be useful, but descriptive అనేటువంటిది మాయం చేయకూడదు. ఆల్రెడీ ఇంటర్వ్యూ మాయం చేసామండి. ఇంటర్వ్యూ మాయం చేయడం వల్ల అభ్యర్థి పర్సనాలిటీ తెలియదండి. కాబట్టి వీళ్ళకి స్పెసిఫిక్ ట్రైనింగ్ అనేటువంటిది ఉండాలి. అది దిద్దేటువంటి వాళ్ళు చెప్పాలి, యూపీఎస్ TGPSC మీ ఈ లక్షణాలను మేము ఇప్పుడు చూడండి, యూపీఎస్సి కానీ యూపీఎస్సి ఇంటర్వ్యూలో ఏం చూస్తున్నారండి? How a candidate is responding to a particular situation, leadership qualities ఏ విధంగా ఉన్నాయి, భవిష్యత్తులో ఇతను జిల్లా కలెక్టర్గా కానీ ఎస్పీగా కానీ ఎలాంటి బాధ్యతలు నిర్వర్తిస్తాడు, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా చూసి అసెస్ చేసి వాళ్ళు సెలక్షన్ ఇస్తున్నారని. మరి ఆ అవకాశాన్ని కోల్పోయాం మనం. కాబట్టి డిస్క్రిప్టివ్ విధానం మనం పూర్తిగా మాయం చేయడం వలన లాంగ్ టర్మ్లో మనకు నష్టం ఉంటుంది. టెంపరీగా ప్రయోజనం ఉండొచ్చు ప్రస్తుతం ఉన్నటువంటి ఎలిగేషన్స్ నుంచి బయటపడడం కోసం వీటికన్నిటికీ, బట్ డిస్క్రిప్టివ్ విధానం అనేటువంటిది ఉండాలండి. అభ్యర్థి ఎనాలిటికల్ మైండ్ అనేటువంటిది ఉండాలండి. రాబోట్ చేయనటువంటి పని హ్యూమన్ బీయింగ్ చేయగలిగింది ఆ ఎనాలిసిస్. ఈరోజు ఎనాలిసిస్ చాట్ జీపీటీ కూడా చేస్తుందండి. మీరు ఒక పర్టికులర్ సిచ్యువేషన్స్ ఫ్యాక్ట్స్ చాట్ జీపీటీకి ఇచ్చి ఈ ప్రాబ్లంలో ఉన్నాను, what could be the possible solutions అంటే చాట్ జీపీటీ ఇస్తుందండి. కానీ అందులో which method is correct అని ఎంచుకోవాల్సినటువంటి బాధ్యత హ్యూమన్ మెంటాలిటీకి ఉన్నదండి, హ్యూమన్ మైండ్కి ఉంది. So he should have that analytical mind and descriptive mind ఉండాలి ఈ ఎగ్జామ్లో.